హలో స్వప్న, సబ్స్క్రైబర్ మీట్ ఎప్పుడు, డేట్ చెప్పు, టైం చెప్పు అంటున్నారు కదా. మొత్తానికి డేట్ ఫిక్స్ చేశామండి. కూకట్పల్లిలో ఉన్న వారాహి బ్యాంక్వెట్ హాల్లో మనం September 28 morning 11 ఓ క్లాక్కి కలుస్తున్నాం. సెప్టెంబర్ 20వ తారీఖు మార్నింగ్ 11 గంటలకి మన అందరం కలుస్తున్నాం. మీరందరూ వస్తున్నారు. ఎక్కడున్నా సరే కొంచెం టైం చూసుకొని, 10 రోజుల ముందే మిమ్మల్ని ఇన్వైట్ చేస్తున్నాను కాబట్టి కరెక్ట్గా ప్రోగ్రామ్ ఫిక్స్ చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. సో 11 to 1 అండి. 11 ఓ క్లాక్ నుండి 1 ఓ క్లాక్ వరకు మనం చక్కగా కలుసుకుందాం, మాట్లాడుకుందాం. అండ్ మీ అందరికీ సింపుల్గా స్నాక్స్ అరేంజ్ చేస్తున్నాను. నాతో కొద్దిసేపు మాట్లాడి చక్కగా స్నాక్స్ తిని వెళ్ళండి. మీ అందరికీ నేను వాయినాలు కూడా అరేంజ్ చేస్తున్నాను. మనం హాల్ 2 ఓ క్లాక్కి ఇచ్చేయాలండి. అందుకే ముందే నేను 1 వరకు అని చెప్తున్నాను. కొంచెం అటు ఇటు అయినా సరే మనం హాల్ ఇవ్వడానికి కొంచెం టైం ఉంటుంది. సో వస్తున్నారు కదా, కూకట్పల్లిలో వారాహి బ్యాంక్వెట్ హాల్లో మీ అందరి కోసం మా ఫ్యామిలీతో నేను వెయిట్ చేస్తూ ఉంటాను. 10 రోజుల ముందే చెప్తున్నాను, డేట్ని సేవ్ చేసుకోండి. సెప్టెంబర్ 20వ తారీఖు పొద్దున 11 గంటలకు మనం కలుస్తున్నాం. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక ఈ షార్ట్లో మమ్మల్ని అడగండి. comment బాక్స్లో చక్కగా మేము మాట్లాడతాం. రండి, comment బాక్స్లో మాట్లాడుకుందాం. తొందరలో మనందరం కలవబోతున్నాం.